హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక అద్భుతమైన ఆయిల్ రెడీ చేయబోతున్నా ఫ్రెండ్స్. ఈ ఆయిల్ వల్ల యూజ్ ఏంటంటే హెయిర్ ఫాల్ తగ్గడానికి, చుండ్రు సమస్య తగ్గడానికి, హెయిర్స్ కూడా బ్లాక్ అవుతాయండి. మళ్ళీ హెయిర్స్ లాంగ్ అవుతాయి, థిక్గా కూడా అవుతాయండి. అన్ని సమస్యలకు ఈ ఆయిల్ని వాడడం వల్ల తగ్గుతుందండి. అందుకే ఈ ఆయిల్ రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్.
ఓకే అండి, ఇప్పుడు మనం ఫస్ట్ గ్రీన్గా ఉన్న కరివేపాకులు తీసుకోవాలి. వాటి ఆకులు తీసుకొని అవి చిన్న చిన్నగా తుంచుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం ఆయిల్లో వేసినప్పుడు మొత్తం ఆయిల్లోకి దీని విటమిన్స్ మొత్తం ఆయిల్లోకి దిగుతాయండి. అందుకే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవడం అయితే పూర్తయింది. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఒక చిన్న ముకుడు పెట్టుకుంటున్నాను. ఆయిల్ రెడీ చేయడానికి నేను ఇదే ముకుడు వాడతానండి. ఈ కరివేపాకులకు ఎంత అంటే మనం పావు కేజీ ఆయిల్ సరిపోతుంది. కోకోనట్ ఆయిలే వాడాలండి దీనికి. ఆయిల్ను ముకుల్లోకి వేసుకుందాం. పావు కేజీ ఆయిల్కి ఈ కరివేపాకులు కరెక్ట్గా సరిపోతాయి. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. వేడైందండి, అట్లా నురుగలు వస్తున్నాయి కదా. ఈ కట్ చేసుకున్న చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకుల్ని ఆయిల్లోకి వేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా చిన్న మంట మీదనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో వెలిగించి వేసుకోకూడదు, సిమ్ మీదనే పెట్టి చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మెంతులు కావాలండి ఈ ఆయిల్కి. కొన్ని ఒక టీ స్పూన్ మెంతులు అయితే తీసుకున్నాను. వాటిని కొంచెం ఇట్లా, ఎందుకంటే అవి మెంతులు అలాగే ఉంటే వాటిలో ఉన్న విటమిన్స్ దీంట్లోకి వెళ్ళాయి కదా, ఆయిల్లోకి దిగాయి కదా, కాబట్టి వాటిని కొంచెం కచ్చా కచ్చాగా ఇట్లా దంచుకోవాలి. బాగా పొడిలా కాకుండా కొంచెం ఇట్లా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మెంతుల ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి మంచిగా దిగుతుంది. ఆయిల్ బాగా ఇట్లా నురుగా వస్తుందండి. ఈ మెంతుల్ని దాని ఆయిల్లోకి వేసుకోవాలి, ఇట్లా పొడిలాగా వేసుకున్నది. మంచిగా ఈ ప్రాసెస్ని అంతా సిమ్ము మీదనే వేసుకోవాలండి. ఒకసారి ఇట్లా మంచిగా కలబెట్టుకోవాలి. ఇట్లా గ్రీన్గా అయిందా లేదా అని చూస్తున్నాను నేను. ఇట్లా సిమ్ము మీదనే ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల మన హెయిర్స్ ఇట్లా థిక్గా అవుతాయండి, హెయిర్ ఊడిపోతుందని నేను ఇది ఆయిల్ రెడీ చేసుకున్నాను. హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, చుండ్రు సమస్య కూడా తగ్గుతుంది, మళ్ళీ హెయిర్స్ కూడా థిక్గా పెరుగుతాయండి, బ్లాక్ కూడా అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఇది ఆయిల్ రెడీ చేసిన తర్వాత కలర్ చూద్దాం. మనము యూజ్ చేసిన కొద్దీ మన హెయిర్స్ కూడా బ్లాక్ అవుతాయి. ఈ ఆయిల్ రెడీ చేసుకోవడం వల్ల ప్రతి ఒక్క సమస్య అయితే తగ్గుతుందండి. నేను అందుకనే ఇది ఆయిల్ రెడీ చేస్తున్నాను. అయిపోయిందండి. మొత్తం ఆయిల్లోకి మెంతుల ఫ్లేవరు, కరివేపాకు, విటమిన్స్ అన్నీ ఆయిల్లోకి దిగినాయి. కలర్ ఎట్లా వచ్చిందో చూడండి. ఇట్లా గ్రీన్ గ్రీన్గా కొంచెం బ్లాక్గా ఇట్లా ఆయిల్ అంతా ఆయిల్లోకి దిగింది.
కాసేపు చల్లారనిద్దాం. ఇది చల్లారిన తర్వాత ఒక గ్లాస్ తీసుకొని జాలితోని ఈ ఆయిల్ని అందులోకి వేసుకోవాలండి. కలర్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు గ్లాస్లోకి అయితే కరెక్ట్గా కనిపిస్తుంది. స్మెల్ కూడా బాగుంటుందండి. ఎందుకంటే కొంతమందికి స్మెల్ కూడా పడదు కదా, ఆయిల్ రెడీ చేసుకుంటే ఎట్లా ఉంటుందో. దీని స్మెల్ కూడా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, అది కలర్ మొత్తం ఇట్లా బ్లాక్గా వచ్చేసింది. ఈ ఆయిల్ మాత్రం చాలా సూపర్గా పనిచేస్తుందండి, అద్భుతంగా పనిచేసింది. నేను అంతకుముందు ఒకసారి రెడీ చేసుకున్నాను, మళ్ళీ ఇట్లా వీడియో లాగా చేద్దామనేసి మన సబ్స్క్రైబర్లకు యూజ్ అవుతుందని ఈ ఆయిల్ రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మీ ముందే నేను కూడా యూజ్ చేస్తానండి, ఆయిల్ పెట్టుకుంటాను. మన హెయిర్స్కి ఇట్లా మృదువుగా ఆయిల్ ఇట్లా హెయిర్స్ ఫాయిల్గా విడదీసుకుంటూ ఆయిల్ పెట్టుకోవాలండి. మంచిగా నెత్తికి బాగా మంచిగా పడుతుంది. ఇట్నే రెగ్యులర్గా యూజ్ చేయాలండి. 1 వీక్ ఒకసారి యూజ్ చేసినా పర్లేదు, రెగ్యులర్గా యూజ్ చేసినా పర్లేదండి. యూజ్ చేసిన తర్వాత కొంతమందికి స్మెల్ నచ్చకుంటే షాంపూతో కూడా కడిగేసుకోవచ్చండి. కాకపోతే రెగ్యులర్గా 2 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి ఇట్లా పెట్టుకోవాలండి. అట్లా యూజ్ చేస్తేనే రిజల్ట్ ఉంటుంది. నేను ఇవి యూజ్ చేస్తానండి, అందుకే నా హెయిర్స్ కూడా బ్లాక్గా ఉంటాయి. నేను నా హెయిర్స్కి ఇట్లా కలరు ఎలాంటివి అయితే నేను కెమికల్ వాడను, ఆయిల్ రెడీ చేసుకుని యూజ్ చేస్తాను నేను. హెయిర్ ఫాల్ బాగా అవుతుందని ఈ ఆయిల్ రెడీ చేసుకోవడం వల్ల బాగా అద్భుతంగా పనిచేస్తుందని నేను ఆయిల్ రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ మన హెయిర్స్కి అప్లై చేసుకోవాలి. మంచిగా మృదువుగా ఇట్లా మసాజ్ చేసుకుంటూ చేసుకోవాలండి. అప్లై చేయడం అయిపోయింది. టోటల్గా నా హెయిర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ప్రీవియస్ వీడియోలో ఆయిల్కు సంబంధించిన వీడియో చేసిన కదండి ఫ్రెండ్స్, ఆ వీడియో చాలామంది సపోర్ట్ చేసిర్రు మన ఛానల్ని. అది 1 మిలియన్కు దగ్గర ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇది అద్భుతంగా పనిచేస్తుందని ఈ వీడియో చేశానండి. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్. Okay, bye.